టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో పెద్ద ఫ్యామిలీలలో మంచు కుటుంబం కూడా ఒకటి. మోహన్ బాబు ఇంటి పెద్దగా ఉన్న ఈ కుటుంబంలో పలు గొడవలు ఇటీవల కాలంలో అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. మోహన్ బాబు తాను సంపాదించిన ఆస్తులను తన పిల్లలకు పంచడంలో వ్యత్యాసం చూపిస్తున్నాడనే దానిపైనే ఈ గొడవలు వచ్చాయనేది సమాచారం. ముఖ్యంగా manchu lakshmi, manchu vishnuలకు అధికంగా ఆస్తులు రాసిచ్చిన మోహన్ బాబు చిన్న కొడుకు అయిన manchu manojకు కేవలం ఒక ఫ్లాట్ మాత్రమే ఇవ్వడంతో ఈ గొడవలు తారాస్థాయికి చేరాయని వార్తలు వినిపిస్తున్నాయి. కుటుంబంలో ఈ సమస్యలు ఎప్పటినుంచో ఉన్నా మనోజ్ వివాహం తర్వాతే ఈ గొడవలు మొదలయ్యాయనేది ఈ వివాదం ఎక్కువగా వైరల్ అవుతోంది. ఇదిలా ఉండగా కుటుంబంలో పెద్ద ఎత్తున గొడవలు జరుగుతూ ఉండడంతో manchu lakshmi ఒక్క పోస్టుతో గొడవలకు ఫుల్ స్టాప్ పెట్టినట్లు తెలుస్తోంది. కాగా manchu lakshmi తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో ఇలా రాసుకొచ్చింది. నేను ఇకపై దేనిని అడగకూడదు. ఇకపై నేను ఏది నా కోసం కోరుకోను. నేను చెప్పే ఈ మాట దేనినైనా ఆపడానికి సరైన కారణం అవ్వచ్చు అంటూ తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో రాసుకొచ్చింది. ఇక manchu lakshmi ఇలా పోస్ట్ పెట్టడంతో అందరూ కూడా మంచు ఫ్యామిలీలో గొడవలపై ఇలా చెక్ పెట్టిందని కామెంట్ చేస్తున్నారు. అంతేకాకుండా ఇకపై తండ్రి నుంచి తాను ఎటువంటి ఆస్తులు అడగనని, కనీసం ఈ నిర్ణయం మంచు కుటుంబంలో వస్తున్న గొడవలను ఆపుతుందేమోననే అభిప్రాయంతోనే తాను ఈ నిర్ణయానికి వచ్చినట్లుగా ఉందని నెటిజన్లు సైతం కామెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం manchu vishnu భార్యా బిడ్డలతో దుబాయ్లో సెటిల్ అవ్వగా అటు manchu lakshmi కూడా ముంబైలో సెటిల్ అయిపోయింది. ఇక ప్రస్తుతం manchu manoj జల్పల్లిలో ఉన్న మోహన్ బాబు ఇంట్లోనే భార్యా బిడ్డలతో కలిసి ఉంటున్నారు. అయితే ఈ నేపథ్యంలో మోహన్ బాబుతో తిరుపతిలో ఉన్న విద్యానికేతన్ సంస్థలలో అవకతవకలు జరుగుతున్నాయని manchu manoj గొడవపడగా మోహన్ బాబు అనుచరులు manchu manoj పై దాడి చేశారు. ఇక ఆయన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం, మోహన్ బాబు కూడా తిరిగి కంప్లైంట్ ఇవ్వడంతో ఈ విషయం కాస్త వెలుగులోకి వచ్చింది. దీనికి తోడు కొడుకులిద్దరి తరఫున 70 మంది బౌన్సర్లు మోహన్ బాబు ఇంటికి చేరుకోవడంతో అటు పహాడీ షరీఫ్ పోలీసులు కూడా వచ్చారు. దీంతో ఈ విషయాలు భారీగా వైరల్ అయ్యాయి. ఇక ఇటీవల రాచకొండ పోలీసులు వీరిని విచారణకు పిలవగా మోహన్ బాబు అనారోగ్యం కారణంగా వెళ్లలేకపోయారు. మరోవైపు manchu manoj కూడా తనకు చిన్న పాప ఉందని, సమస్యలు సద్దుమణిగాక వస్తానని తెలిపారు. ఇక తర్వాత రాచకొండ పోలీస్ స్టేషన్కు వెళ్లి ₹1,00,000 బాండ్ ఇచ్చి తనంతట తాను గొడవలకు వెళ్లనని చెప్పుకొచ్చాడు. అలాగే manchu vishnuకి కూడా రాచకొండ పోలీసులు వార్నింగ్ ఇచ్చినట్లుగా తెలుస్తోంది.